హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే మన వీడియోలో చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసుకునే స్ట్రీట్ స్టైల్లో చికెన్ పకోడీ రెసిపీ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను.
మన ఛానల్లో
నాన్ వెజ్ రెసిపీస్ పోస్ట్ చేసి కూడా చాలా రోజులు అయిపోయింది కదా, అందుకని చెప్పేసి ఈరోజు చాలా యమ్మీ యమ్మీగా ఇంట్లో చాలా ఈజీగా చేసుకునే చికెన్ పకోడీ అయితే మీకు చూపించబోతున్నాను. చాలామంది చికెన్ పకోడీ చేస్తే ఫస్ట్ మెయిన్గా వచ్చే కంప్లైంట్ వచ్చేసి ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుందని. అలా లేకుండా ఈజీగా చేసుకునే చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో ముందుగా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ఇప్పుడు అలా కంప్లైంట్స్ ఏమీ రాకుండా
ముందుగా ఈ చికెన్ పకోడీ చేసుకోవడం కోసం ముక్కలు అనేవి చికెన్ పీసెస్ ఈ సైజులో ఉండాలి. చిన్న సైజులో ఉంటే మనకి లోపల వరకు ముక్క అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు మ్యారినేషన్ కోసం ఇందులోకి వన్ టీ స్పూను ఉప్పు వేసాను అనమాట. మీరు టేస్ట్కి సరిపడా వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఫుల్ టీ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఇలా మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోవాలన్నమాట. మీరు కారానికి తగినట్టు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక two to three tablespoons వరకు నిమ్మరసం వేస్తున్నాను. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండి వేసుకోవాలి. మిగిలిన పిండిలు ఏమీ వేయొద్దనమాట. ఇప్పుడు ఇందులోకి మనం చేసే ఈ చికెన్ పకోడీ చాలా క్రిస్పీగా టేస్టీగా రావడం కోసం వన్ టీ స్పూను బియ్యం పిండి అయితే వేస్తున్నాను. ఇలా బియ్యం పిండి కూడా వేసుకొని వీటన్నిటిని నీట్గా చేతితోటి ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్ అయితే వేసుకోవాలి. ఎగ్ వేయడం వల్ల మనం చేసే చికెన్ పకోడీకి మ్యారినేషన్ అంతా చక్కగా పడుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మలు పచ్చి కరివేపాకు అయితే వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ అనమాట. ఈ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా మొత్తం నీట్గా కలిపేసుకోవాలన్నమాట చేత్తో. ఎగ్ మొత్తం ఈ చికెన్ పీసెస్లో కలిసిపోవాలి. అప్పుడే మనకి ఉప్పు కారం కోటింగ్ అనేది ఆయిల్లో వేసినప్పుడు అంతా విడిపోకుండా ముక్కకి అంటుకొని ఉంటుందన్నమాట. ఈ విధంగా నీట్గా ఒక ఫైవ్ మినిట్స్ మనం కలుపుకోవాలి. ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే అంత ఎక్కువ టేస్టీగా ఉంటుందన్నమాట మనకి చికెన్ పకోడీ. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకొని కనీసం రెండు గంటలైనా నానపెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి చికెన్ పకోడీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక టూ టు త్రీ అవర్స్ తర్వాత ఈ విధంగా మూత తీసి మనం బాగా హీట్ అవుతున్న ఆయిల్లో వేసుకోవాలన్నమాట.
మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి, ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉండాలన్నమాట. లేదంటే మనం హై ఫ్లేమ్లో కనుక పెట్టామంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల ఉడకదనమాట. అదే లో ఫ్లేమ్లో పెట్టామంటే ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది.
చికెన్ పకోడీ చేసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ విషయం ఇదే అనమాట. అందుకే ఎక్కువ ఆయిల్ పీల్చేస్తూ ఉంటుంది చాలామందికి. ఇలా మనకి ఆయిల్ మాత్రం హై హీట్లో ఉండాలి, కానీ ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉండాలన్నమాట. ఈ విధంగా మనం చికెన్ పీసెస్ ఎన్నైతే ఆయిల్లో పడతాయి మొత్తం వేసుకొని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు అస్సలు కదపకూడదనమాట. ఒక సెవెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా నేనైతే గరిటె పెట్టి కదుపుతాను. ఈ విధంగా కలిపారంటే మనకి కోటింగ్ అనేది విడిపోకుండా ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. ఇక్కడ మీకు వెంటనే అర్థమైపోయింది చూడండి, చక్కగా మనకి ఒక సైడ్ అయితే ఫ్రై అయ్యాయి. అప్పుడు మనం గరిటె పెట్టి రెండో సైడ్కి తిప్పుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ రెండు పక్కల ఈ విధంగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది.
ఇప్పుడు మనం ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ చేసుకొని నీట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు ఆయిల్ కూడా పీల్చలేదు కాబట్టి మనకి టిష్యూ పేపర్స్ అవి కూడా అవసరం లేదు. మీ జాగ్రత్త కోసం మీరు టిష్యూ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళీ అలాగే మిగిలిన ఆయిల్లోకి ఆయిల్ మొత్తం కొంచెం హీట్ తగ్గిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ మిగిలిన చికెన్ పీసెస్ అన్నిటినీ వేసుకొని నీట్గా ఇది వీటిని కూడా మనం ముందుగా ఎలా అయితే ఫ్రై చేసుకున్నామో అలానే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం రెండోసారి వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే రెండోసారి వేసేటప్పుడు మనకి ఆయిల్ అనేది బాగా హీట్లో ఉంటుంది కాబట్టి ఆ హీట్ కొంచెం తగ్గిన తర్వాత వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి ఈ విధంగా సగానికి తుంచుకొని వేసుకున్నారంటే మనకి చక్కగా తినేటప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇలా పచ్చిమిర్చి, కరివేపాకు చికెన్ పకోడీ మీద వేసుకొని చల్లని వాతావరణంలో తింటూ ఉంటే చాలా బాగుంటాయి. ఇక నేను వీడియోలో కొంచెం మీకు చికెన్ పీస్ అయితే తీసి చూపిస్తాను చూడండి. అస్సలు ఆయిల్ అనేది లేదు, మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ నేను తెంచి చూపిస్తున్నాను చూడండి, లోపల కూడా మనకి చికెన్ పీస్ ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి అలాంటి ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Bhargavi Balijepalli ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో కూడా కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఇంట్లో ట్రై చేసి నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను. బాయ్.